మహాసేన రాజేష్. మహాసేన రాజేష్ కంటికి కనిపించని దూరం వెళ్ళిపోయినట్టున్నాడు. ఈ మధ్య యూట్యూబ్ ఛానల్స్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఎక్కడ మా డిబేట్లో కానీ, ఏ ఛానల్లో కానీ ఎక్కడంటే ఎక్కడ కనిపించకుండా పోయారు. మొత్తానికి టీడీపీ దెబ్బకి మహాసేనకి దిమ్మ తిరిగిపోయిందనే చెప్పుకోవచ్చు. అంతకుముందు యూట్యూబ్ ఛానల్స్లో, ఫేస్బుక్ వీడియోల్లో, లేకపోతే డిబేట్లో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతంగా అంటే విపరీతంగా తీవ్ర విమర్శలు చేసి, జగన్ నిన్ను ఓడిస్తాను, నిన్ను ఖచ్చితంగా ఓడగొడతాను, నేను మా మాలోలతో పెట్టుకుంటే నీకు మాలోలతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తానని ఛాలెంజ్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఛాలెంజ్ చేసిన వాళ్ళు చాలామంది కుప్పలు తెప్పలుగా పడిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటిది మహాసేన రాజేష్ విచ్చలవిడిగా కేకలేసి, మా మాలోడి సత్తా ఏందో చూపిస్తా నీకు, మా మాలోళ్ళంతా కలిసికట్టుగా ఉండి ఈసారి నిన్ను ఓడగొడతాం, ఇంటికి పంపిస్తామని విపరీతంగా చేశారు. టీడీపీకి సపోర్ట్గా ఉండి బాబు గారే గ్రేటు, బాబు గారే గొప్పతనం అని మన హైదరాబాద్లో ఏదో ఉద్యోగస్తులు మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో అయితే మామూలుగా కాదు, అసలు విపరీతంగా కేకలేసి విస్తంగా రెచ్చిపోయాడు. చంద్రబాబు నాయుడు గారే దేవుడు, చంద్రబాబు నాయుడు గారు విజనరీ, చంద్రబాబు నాయుడు గారే అది ఇది తోపు తురుమని ఏదోదేదో అసలు మామూలుగా కాదు చేశాడు. గన్నవరం సీట్ కేటాయించినట్టు కేటాయించి అసలు ఎంత సైలెంట్గా తప్పించారంటే అంత సైలెంట్గా తప్పించారు. ఫస్ట్ బీజేపీ అన్నారు, తర్వాత టీడీపీ అన్నారు, తర్వాత జనసేన వాళ్ళు అన్నారు, తర్వాత మీ కేడరే నిన్ను వద్దంటున్నదని మొత్తానికి ఏదో యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేసుకొని, ఎక్కడో డిబేట్లు చేసుకొని కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న రాజేష్ని మొత్తానికి అడుక్కుండే స్థితికి తీసుకొచ్చారనే చెప్పుకోవచ్చు టీడీపీ పార్టీ వాళ్ళు. మొన్నదాకా వీడియోలు చేసుకొని ఏదో యూట్యూబ్ ఛానల్ అది ఇది ఆడకొస్తా ఎడకొస్తా డబ్బులు అడుక్కుంటా డబ్బులు తీసుకుంటూ ఉన్న రాజేష్ని మొత్తానికి అంత ఇటు ఎతికిచ్చి ఎమ్మెల్యే స్థాయికి తీసుకెళ్తాను, ఎమ్మెల్యేని తీసుకెళ్తానని సీటు ప్రకటించినట్టే ప్రకటించారు. మళ్ళీ వ్యతిరేకత వాళ్ళే సృష్టించారు, వ్యతిరేకత వాళ్ళే సృష్టించి గొడవలు వాళ్ళే సృష్టించి మొత్తానికి పాపము సీట్ లేకుండా చేశారు. మొత్తానికి కనిపించకుండానే చేశారనే చేసుకోవచ్చు. ఇప్పుడేది యూట్యూబ్ ఛానల్లో వీడియోలు లేవు, ఎక్కడ అసలు కంటికి కనిపించడం వల్ల. అంతకుముందు ఎక్కడ చూసినా రాజేష్ రాజేష్ అని వీడియోలు విపరీతంగా సవాల్ చేశాడు. అంతా సవాల్ చేసి విపరీతంగా ఏదైనా అతి పోకడ, గతంలో ఎంతైతే అతి పోకడబడ్డాడో అతికి తగ్గట్టే జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత అతి ఉండకూడదు. సాక్షాత్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీదే నువ్వెంత నీ అంతు చూస్తా, మా మాలోళ్ళ సత్తా ఏందో చూపిస్తా ఛాలెంజ్ చేసిన మహాసేన రాజేష్ ఈరోజు కంటికి కనిపించని పరిస్థితి అయింది. ఎక్కడ వీధులమ్మట అడుక్కుండే పరిస్థితికి దిగజారిందంటే మీరే అర్థం చేసుకోవాలి. ఎవరితోటైనా ఏదైనా మనం అనుగుణంగా వెళ్ళాలే తప్ప విపరీత పోకడలకు పోకూడదని మహాసేన రాజేష్ని చూసే అర్థం చేసుకోవాలి.